Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంత దిగుమతి వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అనంతపురం మార్కెట్లో 30 మండీలు ఉన్నాయి. 30 మండీలకి ఎంత స్టాక్ దిగుమతి వచ్చిందని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. అలాగే అనంతపురం మార్కెట్లో 30 కిలోల బాక్స్, 15 కిలోల బాక్సులు 30 మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. 30 మండీలకు కలిపి ఎంత వచ్చిందనేది. ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే 9వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో స్టాక్ ఇన్ఫర్మేషన్ వీడియో ఫ్రెండ్స్. ఇదైతే కనుక స్టాక్ అయితే కనుక చాలా వరకు అయితే తగ్గింది. 1,10,000 ప్లస్ బాక్సెస్ అయితే దిగుమతి అయితే వచ్చింది ఫ్రెండ్స్ ఈరోజు. ఇంకా ధరలు ఎలా ఉంటాయో ధరల వీడియో మరొక వీడియోలో తెలియచేస్తాను. ఇది ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ అనమాట, మా అనంతపురం మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.